அச்சமில்லை, அச்சமில்லை, அச்சமென்பதில்லையே. இச்சகத்து உள்ளோரெல்லாம் எதிர்த்து நின்று போதினும் அச்சமில்லை, அச்சமில்லை, అచ్చమెన్బదిల్లయే. భయం లేదు, భయం లేదు, భయమన్నది లేనే లేదు. ఒక దుర్నీతి దుర్జన లోకమంతయు ఎదురొచ్చినా భయం లేదు, భయం లేదు, భయం అన్నది లేనే లేదు. తమిళనాడు నుంచి నాకు ఎంతో ప్రేమనిచ్చారు. మన స్పీచ్లు చూస్తారంటే నాకు తెలియదు. మన తమిళనాడు పర్యటనకి వెళ్తే అందరూ నాకు ఎంతో ప్రేమనిచ్చారు. షణ్ముఖ యాత్రకి వెళితే నేను తమిళనాడులో చాలా కీలకమైన దశలో ఉన్నవాడిని, పెరిగిన వాడిని. సుబ్రహ్మణ్య భారతీయార్ని స్ఫూర్తిని నింపుకున్నవాడిని. అలాంటి తమిళనాడు ప్రజలందరికీ నా మనస్ఫూర్తిగా మీకు నా నమస్కారాలు. రమణ మహర్షి உள்ளிட்ட எண்ணற்ற சித்தர்கள் வாழ்ந்த சித்தப்பேற்ற சித்தர் பூமி, உலக பொதுமரியம் திருக்குறளவை உலகுக்கு தந்த ஞான பூமி, அச்சமில்லை அச்சமில்லை என முழங்கிய மகாகவி பாரதியார் வீரபூமி, உலகத்தை ரட்சிக்கும் கந்தசஷ்டி கவசம் எனும் அருண்கோடை தந்த ஆன்மீக பூமியாம் தமிழகத்தை சேர்ந்த என் அன்பு உள்ளங்களுக்கு எனது அன்பு நிறைந்த வணக்கங்கள்.